సేవ చేయడానికి రాజకీయాల్లోకి వచ్చారని, అభివృద్ధి చేయడమే లక్ష్యమని, మాటల్లో కాదు చేతల్లో చూపిస్తానంటూ డిఫరెంట్ స్టైల్లో ప్రచారంతో ఓటర్లను ఆకట్టుకునే ప్రయత్నం చేస్తున్న ఏలూరు పార్లమెంటు ఉమ్మడి అభ్యర్థి పుట్టా మహేష్ కుమార్ యాదవ్ ప్రజల్లో భరోసా కల్పించే దిశగా చర్యలు తీసుకుంటున్నారు. ఆయా ప్రాంతాల్లో సమస్యలపై స్పందిస్తూ పరిష్కరిస్తానని హామీ ఇస్తున్నారు. ద్వారకా తిరుమలలో కళ్యాణ మండపాలు కట్టించాలంటూ గౌడ, నాయి బ్రాహ్మణ సంఘాల నేతలు వినతిపత్రం ఇవ్వగా సొంత నిధులతో కట్టిస్తారని హామీ ఇచ్చారు. పుట్టా మహేష్ కుమార్ యాదవ్ హామీపై గౌడ, నాయి బ్రాహ్మణ సంఘాల నాయకులు సంతోషంతో పొంగిపోయారు. వెంటనే మీడియా సమావేశం ఏర్పాటు చేసి సొంత నిధులతో కళ్యాణ మండపాలు కట్టిస్తారన్న కూటమి ఏలూరు ఎంపీ అభ్యర్థి పుట్టా మహేష్ కుమార్ యాదవ్కు సంపూర్ణ మద్దతిస్తామని తీర్మానం చేశారు. ఎన్నికల్లో భారీ మెజార్టీతో గెలిపిస్తామని ప్రకటించారు. వైసీపీ పార్లమెంట్ అభ్యర్థి కారుమూరి సునీల్ కూటమి ఎంపీ అభ్యర్థిపై చేసిన వ్యాఖ్యలు తీవ్రంగా ఖండించారు. సొంత నిధులతో పుట్టా మహేష్ కుమార్ యాదవ్ కళ్యాణ మండపాలు కట్టిస్తానంటే వైసీపీ అభ్యర్థి పోటీ పడాలని, ఈయన 2 కోట్లతో కట్టిస్తే ఆయన 10 కోట్లతో కట్టించే ధీటుగా సవాల్ విసరాలే తప్ప అనవసరంగా విమర్శలు చేస్తూ వార్వలేకే చేస్తున్నారని అందరూ గుర్తించి గుణపాఠం నేర్పుతారని హెచ్చరించారు.
వైఎస్ఆర్సీపీ ఎంపీ క్యాండిడేటు సునీల్ యాదవ్ గారు, కానుమూరు సునీల్ యాదవ్ గారు ఆయన ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. పుట్టా మహేష్ యాదవ్ గారికి పార్లమెంట్ ఏరియా తెలీదు అని ఆయన ఎక్కడి నుంచో కడప నుంచి వచ్చాడని చెప్పి మాట్లాడుతున్నారు. మరి ఈయనకి పార్లమెంట్, ఈ పార్లమెంట్ ఏరియా అతని కాడ కాదు, ఆయన అది ఈస్ట్ గోదావరిలో ఉంటాడు. మరి పార్లమెంట్ దేవస్థానం అన్నది ఏలూరు జిల్లాలోనే ఉంది. జిల్లాలు కావాల్సిన పని కాదు, ఆయన సొంతంగా ఆయన ట్రస్ట్ ద్వారా ఆర్థిక సాయం చేసి నేను కళ్యాణ మండపం కట్టిస్తే మా గౌడ సంఘానికి కానీ నాయ బ్రాహ్మణ సంఘానికి కానీ కళ్యాణ మండపం కట్టిస్తే ఆయనకు అంత ఈర్ష ఎందుకు అంటే గౌడ సంఘం వాళ్ళు కానీ నాయ బ్రాహ్మణులు కానీ ఈ కులంలో కానీ ఈ దీంట్లో ఎవరు మన నియోజకవర్గంలోని మనుషులు కదా. అలాగే ఆయన దెందులూరు నియోజకవర్గం రౌడీల రాజ్యం అంటున్నాడు. ఆయన ఎవరు రౌడీలు చెప్పాలిగా, పేర్లు చెప్పచ్చు కదా. అబ్బయ్య చౌదరి కన్నా రౌడీయా? అబ్బయ్య చౌదరి ఎంత దుర్మార్గ పనులు చేస్తాడో మరి సునీల్ యాదవ్ గారికి తెలుసో తెలీదో మా దగ్గరకు వస్తే నేను చెప్తా.
ఈ చుట్టుపక్కల ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాకి సరౌండ్ చుట్టుపక్కల ఒక 200-300 కిలోమీటర్ల పైగా ఉన్న వారు ఎవరైనా సరే ఎక్కువగా 80% ఇక్కడ మ్యారేజ్లు చేసుకోవాలని ఆలోచన, వాళ్ళకి మ్యారేజ్లు చేసుకుంటే శుభం అనే ఆలోచన ఒక అభిప్రాయం ఉంది ఎవరికైనా సరే. మరి అటువంటప్పుడు మేము అడిగిన మీదట ఆయన సొంత డబ్బులతో కళ్యాణ మండపం కడతానన్నారు. ఆయనకి మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. చేతనైతే మీరు కూడా పుట్టా మహేష్ యాదవ్ గారు కట్టిన కళ్యాణ మండపం పక్కనే ఆయన 2 కోట్లతో కడితే మీరు 10 కోట్లతో కట్టండి, మేము స్వాగతిస్తాం. పుట్టా మహేష్ యాదవ్ గారు కట్టిన కళ్యాణ మండపంలో పార్టీలకు అతీతంగా వైసీపీ నాయకులు కూడా వచ్చి, వైసీపీ కార్యకర్తలు కూడా వచ్చి పెళ్ళిళ్ళు జరుపుకోండి, మేము స్వాగతిస్తాం. మరి ఎందుకు పక్కింటోడికి పరమాన్నం ఎందుకు పెట్టావనడంలో అర్థమేముంది?
బీసీ డిక్లరేషన్లో ప్రతి క్యాస్ట్ని కేకేసి మన మేనిఫెస్టోలో మీకు ఏం కావాలని చెప్పేసి కమ్యూనిటీ హాల్ కానీ కళ్యాణ మండపాలు కానీ అన్నీ కూడా మనకి ఏ అవసరం అంటే అన్నీ కూడా నేను పెడతానని చెప్పి చెప్పటం జరిగింది. అందులో భాగంలోనే మొన్న నాయి బ్రాహ్మణుల జిల్లా మహాసభ ఏర్పాటు చేయటం జరిగింది. దానికి మన పుట్టా మహేష్ యాదవ్ గారిని చీఫ్ గెస్ట్గా పిలిచి మేము మాకు కావాల్సింది ఎప్పటి నుంచో ద్వారకా తిరుమలలో నాయి బ్రాహ్మణులకి అక్కడ సేవ చేసేది మేము, మాకు ఎటువంటి అక్కడ కళ్యాణ మండపం లేదు, మాకు అది కావాలని చెప్పేసి చెప్తే సార్ వెంటనే స్పందించి మేము గెలిచిన వెంటనే కానీ మన సొంతం కానీ నేను కట్టి పెడతానని చెప్పేసి హామీ ఇవ్వటం జరిగింది. దానికి సునీల్ కుమార్ యాదవ్ గారు ఈ పార్లమెంటు పరిధి కాదు అని చెప్పేసి చెప్పటం అది అంతవరకు.